జనాలు కూడా లెక్కేసుకోండి.
వేసిన ఏడు
లేదా ఇప్పుడు పైన కింద అందరు వీళ్ళు.
పైన ఉండేవాళ్ళు ముగ్గురు సార్, దాని కింద ఇద్దరు.
కి- కిరణ్ పోతున్నాడా?
సార్.
నువ్వు విన్నావా? ఇంకా ఆడెవరు? రాజశేఖర్ కూడా పోతున్నాడా?
సార్ వాడు చిరంజీవికి రూట్ తెలుసు.
చిరంజీవి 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 సురేష్ తెలుసు.
చాలు.
సార్ పెద్దగా ఉన్నాయి సార్. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు ఉన్నాయి సార్. ఆరు ఏడు ఉన్నాయి.
ఏడు బ్యాచ్ సార్, ఏడు బ్యాచ్.
మాట్లాడద్దు, చూస్తే సైలెంట్గా చూడండి.
ಆ ಬಟ್ಟ ಆ ಬಟ್ಟದಾಗ ತಿರ್ಗಾಡೋದು ನಮಗೆ ಸಿಗುತ್ತದ.
ఇప్పేసి ఇప్పకపోతే అది ఫ్రీగా ఎత్తదు పైన. ఇప్పేసి అన్ని ఇప్పేయండి.
మిట్ట కదరా ఎక్కువ మిట్ట కదరా.
లేదా లూజ్ చేసుకో, లేకపోతే ఇది లూజ్ చెయ్యి. అయ్యా, కడుపు మాత్రం లూజ్ చేసుకో నీ సేఫ్టీకి.
ఏ దారా సార్.
ఇంకా మాట ఎవరు ఎక్కరు ఇంకా.
ಏನ್ ಮಾಡೋದು? ಏ, ಲೂಸ್ ಮಾಡ್ಬಿಟ್ಟು ಏನ್ ಮಾಡೋದು?
జనాలు కూడా లెక్కేసుకోండి.
వేసిన ఏడు
లేదా ఇప్పుడు పైన కింద అందరు వీళ్ళు.
పైన ఉండేవాళ్ళు ముగ్గురు సార్, దాని కింద ఇద్దరు. ఏనుగులు ఐదు
కి- కిరణ్ పోతున్నాడా?
సార్
నువ్వు విన్నావా? ఇంకా ఆడెవరు? రాజశేఖర్ కూడా పోతున్నాడా?
మా రాజశేఖర్ పోతున్నాడు సార్.
సార్ వాడు చిరంజీవికి రూట్ తెలుసు.
చిరంజీవి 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 సురేష్ తెలుసు.
చాలు.
జనాలు కూడా లెక్కేసుకోండి.
వేసిన ఏడు
లేదా ఇప్పుడు పైన కింద అందరు వీళ్ళు.
పైన ఉండేవాళ్ళు ముగ్గురు సార్, దాని కింద ఇద్దరు. ఏనుగులు ఐదు
కి- కిరణ్ పోతున్నాడా?
సార్
నువ్వు విన్నావా? ఇంకా ఆడెవరు? రాజశేఖర్ కూడా పోతున్నాడా?
మా రాజశేఖర్ పోతున్నాడు సార్.
సార్ వాడు చిరంజీవికి రూట్ తెలుసు.
చిరంజీవి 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 సురేష్ తెలుసు.
చాలు.
Come back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.